Welcome to Moses Petloju channel. దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల నేను చాలా బాగున్నా. మీరందరు ఎలా ఉన్నారు? డేట్ వచ్చేసి 12 నవంబర్. టైం చూస్తున్నారు కదా, మనం ఘట్కేసర్ దగ్గర ఉన్నాం. ఇదిగోండి, ఇక్కడ చిన్న రూట్ కనిపిస్తుంది కదా, రీసెంట్గానే సెట్ చేసినట్టుగా. ఎస్, ఇక్కడనే అందెశ్రీ గారిని సంబంధించిన చివరి మజిలీ అంటుంటాం. అక్కడనే సమాధి అయితే ఉందన్నమాట. ఇక్కడనే కార్యక్రమం జరిగింది, బోర్డు పక్కనే, ఈ చెట్లు వెనకాల. జస్ట్ అది ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే స్టార్టింగ్లో చెప్పడం జరిగింది. ఇది National Highway 163. ఇదిగోండి, ఈ రకంగా వీటిని ప్లేస్ చేసి ఇక్కడ వెళ్లకుండా ఆపడం జరిగిందనమాట. వెహికల్స్ అయితే అలా వెళ్తున్నాయి. రీసెంట్గా రెండు వీడియోలు వరంగల్ హైవే అభివృద్ధి పనులు అని అయితే మనము చేయడం జరిగింది. మీరు అందరూ చూసి ఆదరించినారు. Thank you so much. And మళ్ళీ ఇంకొన్ని వీడియోస్ చేయండి అన్నానంటే వీడియో షూట్ చేయడానికైతే రావడం జరిగింది. Diversion road, free left, Ghatkesar, Rampalli, ECIL. చాలా క్లియర్గా అర్థం అవ్వాలని ఈ రకంగా బండిని మనం ఒక సేఫెస్ట్ ప్లేస్లో పార్కింగ్ చేసి నీట్గా అలా నడుస్తూ నాకు కనబడ్డది నేను చూస్తూ మీకు చూపిస్తూ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నా. వీడియో మేబీ కొంచెం లెంత్ ఉండొచ్చు, but worth it. Detail explanation నాకు ఇష్టము. అండ్ మీరు కూడా చాలా సార్లు మనల్ని ఆదరించినారు ఆ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్లో. చూస్తున్నారు కదా, అలా లెఫ్ట్ అయితే వెహికల్స్ వెళ్ళిపోతున్నాయి. ఇంతకు మునుపు ఏ రకంగా ఉండేదని అంటే ఇదే రోడ్ మీద వెహికల్స్ వెళ్ళిపోయేవి. ఇది కొత్తగా పడ్డ రోడ్డు. ఆ కొత్తగా పడ్డ రోడ్డు మీదనే వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. మన ఛానల్కి మొదటిసారి మీరు వచ్చి ఉంటే స్వాగతం, సుస్వాగతం. నా పేరు మోజెస్, మా ఇంటి పేరు పెట్లోజు. సో ఈ ఛానల్ పేరు మోజెస్ పెట్లోజు. గతంలో మనము చాలా ఛానల్స్లలో వీడియోస్ అప్లోడ్ చేసినాం, మీరు అందరూ చూసి ఆదరించినారు. Thank you so much. And ఈ ఛానల్ కొత్తది, అండ్ మనం మాత్రం పాత వాళ్ళమే, మీ అందరికీ తెలుసు. అండ్ లెంత్ ఉన్న టైం ఉంటే చూడండి, టైం లేకపోతే వీడియోని మీ వాట్సాప్కి మీరే షేర్ చేసుకొని టైం వచ్చినప్పుడు, టైం ఉన్నప్పుడు చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఒక టర్న్ తీసుకుంటున్నా, ఇటు సైడ్ రోడ్ కూడా చూపించే ప్రయత్నం చేద్దామని. ఇదిగోండి, ఇటు సైడ్ రోడ్డు. ఇది ఇలా వెళ్ళడానికి, ఉప్పల్ సైడ్ వెళ్ళడానికి అంతకు ముందుకున్న రోడ్డు అండ్ రీసెంట్గా పూర్తయిన రోడ్డు ఇది. వెహికల్స్ వెళ్తున్నాయి కదా ఉప్పల్ సైడ్. ఇదన్నమాట మ్యాటర్. సో సరదాగా ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ఎస్, అక్కడ పిల్లర్స్ అయితే నిర్మింపబడ్డాయి, లాంగ్లో మనకు కనబడుతున్నాయి. మీకు కనుక వీడియో నచ్చితే ఇమ్మీడియట్గా లైక్ చేసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇలాంటి కంటెంట్ చేసే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. సో మీలాంటి వాళ్ళు లైక్ చేయడం వల్ల మాలాంటి కంటెంట్ క్రియేటర్స్కి ఏమవుతుందంటే వీడియో ఇంకా కొంచెం మందికి, ఇంకా కొద్ది మందికి, అలా కొద్ది మందికి వెళ్తూ వెళ్తూ రీచ్ అవుతుంటుంది అనమాట. ఆ రీచ్ ఇంకా చాలామందికి హోమ్ బటన్ మీద, సజెషన్ దగ్గర అలా యూట్యూబ్ రికమెండ్ చేయడం జరుగుతుంది. లైక్ కొట్టకపోయేసరికి యూట్యూబ్కి ఏమర్థమవుతుంది అంటే జనాలకి ఇది ఇంట్రెస్ట్ లేదేమో అని ఇంకో కొంత కొత్త వాళ్ళకి ఈ వీడియోని అయితే రికమెండ్ చేయదు. అది అల్గారిథం అలా పనిచేస్తుంటుంది అనమాట. నచ్చితేనే కొట్టండి. అది కూడా ఎందుకు గుర్తు చేసిన అంటే వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంటాం, నచ్చుతుంది, కానీ మనం లైక్ కొట్టడం మర్చిపోతాం కొన్నిసార్లు అని గుర్తు చేయడం అంతే. సో మ్యాటర్లోనికి వెళ్ళిపోదాం. ఈ ఎంత హైట్ ఉందనేది కొంచెం ఇక్కడ దాకా వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తా. సో ఈ హైట్లో ఉన్నాం మనం, చూసుకోవచ్చు మీరు. అది డ్రైన్ బాక్స్. కరీంనగర్, నాగపూర్, ముంబై, విజయవాడ విమానాశ్రయం, శ్రీశైలం, హైదరాబాద్. ఆ బోర్డు పాతదే, ఇంతకు ముందు నుంచి ఉన్నదే. అండ్ వావ్, పిల్లర్స్ కౌంట్ చేద్దామా? 1, 2, 3, అటు 4, 5, 6. 6 పిల్లర్స్ అయితే ప్లేస్మెంట్ అయిపోయినాయి. మన వాళ్ళు వాటర్ కొడుతున్నారు, లోపల వర్కర్స్ వర్క్ చేస్తూనే ఉన్నారు. వామ్మో, ఇది బహుశా అండర్ పాస్ కొరకు కావచ్చు ఇది తీస్తుంది అని అనుకుంటున్నా నేను. మేబీ దాని కొరకే అయిండొచ్చు అని అనుకుంటున్నా. ఎగ్జాక్ట్లీ ఇది మేబీ దేని కొరకు అది. మనకైతే ఇక్కడ పిల్లర్లు అయితే ఈ రకంగా నిర్మింపబడ్డాయి. ఇంకా కొంచెం అటు సైడ్ వెళ్ళి మిగతా విషయాన్ని చూపించే ప్రయత్నం చేస్తా. ఎస్, మీరు ఇప్పుడు క్లియర్గా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇంతకుముందు ఇలా వెహికల్స్ ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు ఉంటుండే. ఇలా లెఫ్ట్ వెళ్ళిపోతే అటు శ్రీదా వెళ్ళిపోతే రాంపల్లి, ఇమీడియట్ రైట్ తీసుకుంటే ఘట్కేసర్ వెళ్ళే వాళ్ళం. అండ్ ఇక్కడ నుంచి వచ్చి ఇటు రైట్ తీసుకొని సిగ్నల్ నుంచి ఇట్లా ముందుకు వెళ్ళిపోతే ఉప్పల్ సైడ్ వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే ఆ రోడ్డు బ్లాక్ అయింది అనమాట, ఎందుకంటే వర్క్ జరుగుతుంది. ముందుకు పోయి యూటర్న్ తీసుకోవాలి. యూటర్న్ ఎంత దూరం ఉందనేది కూడా మీకు ఆల్రెడీ చూపించే ప్రయత్నం చేసిన. చూడండి, ఇది అప్డేటు.
బస్ స్టాప్ ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. షెల్టర్ కూడా వేసినారు. లాంగ్లో మీకు బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా, సూపర్ షెల్టర్ ఉండాలి, ఎందుకంటే వర్షం పడ్డా ఎండగొట్టినా షెల్టర్ ఉండాలి. సో ఈ రకంగా తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు మంచి ఇనిషియేటివ్ తీసుకొని అక్కడ బస్సులు అయితే అన్నీ ఆపడం జరుగుతుంది ఘట్కేసర్వి. అంటే యాదగిరిగుట్టకి వెళ్ళేవి, హన్మకొండకి వెళ్ళేటివి, వరంగల్కి వెళ్ళేటివి, ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ బస్సులు ఇక్కడనే ఆగడం జరుగుతుంది. సూపర్ స్పేస్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ మీకు ఇది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. ఇదిగోండి జేసీబీ తోటి అయితే ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఏదైతే రోడ్డు అంతా కింద కూల్ చేసిరో అదంతా లారీలోకి ఎక్కియడం జరుగుతుంది. వీడియో తీస్తున్నప్పుడల్లా ఒక మైండ్లో రన్ అవుతూనే ఉంటుంది, ఎవరు వస్తారు, ఎవరు వచ్చి ఆపుతారు, ఏమంటారు అని. ఎందుకంటే అడుగుతారు జనరల్గా ఎవరు ఏంటిది అనేది. మనం పలానా పలానాది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళు కూడా ఓకే తీసుకోండి అని చెప్తారు, దాంట్లో ఏం లేదు. సో ఇది మ్యాటర్. ఘట్కేసర్ దగ్గర ఈ రకంగా పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా ముందుకు కూడా ఔషాపూర్ దగ్గర పనులు జరుగుతున్నాయి అని ఒక బ్రో కామెంట్ చేసిండు. మేబీ వీలైతే అక్కడికి వెళ్దామని ఒక ఆలోచనలో ఉన్నా, బట్ చూడాలి. అండ్ ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye. And ఏమన్నా డౌట్లు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో అడగండి. నాకు తెలిసింది ఆన్సర్ చేస్తాను, నాకు తెలియంది మన regular viewers and random viewers ఉంటారు కదా, వాళ్ళు ఆన్సర్ చేసే ఛాన్స్ ఉంది.